నమస్తే వెల్కమ్ టు క్లూ టుడే న్యూస్ సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్ వ్యవసాయ మార్కెట్ యార్డ్ లో వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని సంగారెడ్డి ఎమ్మెల్యే ప్రభాకర్ ప్రారంభించారు ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కాకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మెల్యే ప్రభాకర్ సూచించారు కేసీఆర్ పాలనలో రైతులకు ఇబ్బంది లేకుండా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి సకాలంలో వారికి డబ్బులు జమ చేసే విధంగా కృషి చేశారని గుర్తు చేశారు కాంగ్రెస్ పాలనలో రైతుల ఇబ్బందులు వర్ణాతీతమని కాంగ్రెస్ పాలనలో రైతులు సంతోషంగా లేరని అన్నారు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందని రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే మండిపడ్డారు ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద తగిన బరువులు గోనె సంచులు టార్పా నిన్నలు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు రైతులకు ఎలాంటి కష్టం వచ్చినా వారికి అండగా ఉంటామని భరోసానిచ్చారు కార్యక్రమంలో డిసిసిబి వైస్ చైర్మన్ పట్నం మాణిక్యం మాజీ సిడిసి చైర్మన్ కాసాల రెడ్డి మాజీ జడ్పీటీసి కొండల్ రెడ్డి మండల పార్టీ అధ్యక్షులు చక్రపాణి గోనెల రాఘు అధికారులు ఉన్నారు यार थे भी एक हां जी ड्यूटी से आया हूं जा ना एक चक्कर आना ಅಂತ ನಾನು ಗಾ ಡೈರೆಕ್ಟರ್ ಬಟು ಮತ್ತೆ ಮೂರು ಮತ್ತೆ ಹೆಂತುನೇ ಆ ಹೇಳ್ತೇನೆ ಯಾ Terima kasih 자차를 ఖాన్ పేట పిఎస్సిఎస్ పరిధిలోని దాస్తాండ గ్రామ పంచాయతీలో ఓరి కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు ప్రారంభించడానికి సంబంధించి గౌరవనీయులు ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు అన్న చింతా ప్రభాకర్ గారు రావడం జరిగింది వారితో పాటు మాజీ జెడ్పీటీసీ మనోహర్ గారు మాజీ జెడ్పీటీసీ కొండల రెడ్డి గారు మాజీ సిటీసి చైర్మన్ బుచ్చిరెడ్డి గారు మాజీ సర్పంచ్ రఘు గారు మిగతా మా పాలక మండలి డైరెక్టర్లు రైతులందరికీ కూడా నేటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని స్వాగతం సుస్వాగతం అందరికి కూడా వరిధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం ముఖ్యంగా రాష్ట్రంలో చూసినట్టయితే గత ఎనిమిది పది రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ మరి ధాన్యాన్ని కూడా సక్రమైనటువంటి పద్ధతిలో ఎండబోయడానికి కూడా ఇబ్బందికరంగా ఉండడం పట్ల కలెక్టర్ గారితో ఎమ్మెల్యే గారు ఆల్రెడీ మాట్లాడడం జరిగింది ఎక్కడెక్కడైతే నియోజకవర్గంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఉన్నాయి వాళ్ళకి సంబంధించినటువంటి గన్ని బ్యాగ్స్ కానీ థాట్పాల్స్ కానీ ఇవ్వమని చెప్పడం జరిగింది దానిలో భాగంగానే మా ఈ సొసైటీకి కూడా గన్ని బ్యాగ్స్ కానీ తాట్పాల్స్ కానీ ముందే రైతులకు అందరికి వచ్చినాయి కాబట్టి వాతావరణాన్ని దృష్టిలో పెట్టుకొని కోతలు ఇంకా ముమ్మరం కాలేదు వరి అయితే అయ్యింది కోతలు స్టార్ట్ అయిన తర్వాత డైరెక్టు ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందికి కానీ సెక్రటరీ కానీ రైతుల పట్ల ఒక గౌరవాన్ని చూయించి రైతులు తీసుకొచ్చేటటువంటి ధాన్యాన్ని మ్యాచర్ను కరెక్ట్ చూడకుండా ఒకటి రెండు ఇక్కడక్కడైనా కూడా కొంచెం ధాన్యం నల్లగైనా కూడా తీసుకోవాలని గవర్నమెంట్కు ఆల్రెడీ ఎమ్మెల్యే గారు సూచించారు కాబట్టి ఆ విషయాన్ని పురస్కరించుకునే సిబ్బంది కూడా సక్రమైనటువంటి పద్ధతిలో రైతులకు ఎప్పటికప్పుడు చేదోడు వాదోడుగా ఉండాలనేటటువంటి విషయాన్ని చెప్పుకుంటూ మరి మా సొసైటీ పరిధిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించి వడ్లను సక్రమైనటువంటి పద్ధతిలో ఇక్కడికి తీసుకొస్తే ఇక్కడ ఇక్కడ కాకుండా ఇంకా కూడా ఒకటి రెండు పాయింట్లకు కూడా మనకు అవకాశం ఉంది కేంద్రాలు పెట్టుకోవడానికి సంబంధించి ఫసల్ వాదికి కూడా పోయినసారి చేసినాం కాబట్టి ఈసారి కూడా అక్కడ పెట్టాలనేటటువంటి ఆలోచన ఉన్నది దీని మూమెంట్ చూసిన తర్వాత పెట్టుకుంటాం దీనికి ఎమ్మెల్యే గారి యొక్క సహకారం అవసరం పడ్డప్పుడు కలెక్టర్ గారు చెప్పి మాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలని చెప్పుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం వ్యవసాయ సహకార సంఘంలో ఈరోజు వడ్ల కొనుగోలు ప్రారంభించుకోవటం జరిగింది గతంలో గత ప్రభుత్వంలో తొలి ముఖ్యమంత్రిగా పనిచేసిన కేసీఆర్ గారు రైతులకి ఏ రకమైన ఇబ్బంది ఉండొద్దు అన్న ఉద్దేశంతో ఈ కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి సకాలంలో డబ్బులు వచ్చే ఏర్పాటు చేసిండ్రు కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల ఇక్కట్లు చెప్పడానికి అలవి కాని విధంగా ఉన్నాయి మరి రైతుల కష్టాలు ఎట్టి పరిస్థితుల్లో దూరం చేయాల్సిన ప్రభుత్వం మరి ఈరోజు రైతుల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి రైతులకి ఏ ఇబ్బంది లేకుండా ధాన్యం తడిసిపోకుండా టార్ పల్లించి కానీ అన్ని బ్యాగులు కానీ మరి సకాలంలో డబ్బులు అకౌంట్లో వేయటం కానీ ఇవన్నీ తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి కలెక్టర్ గారు కూడా దీని మీద చాలా శ్రద్ధ చూపించి రైతులకు ఎటువంటి ఇబ్బంది కాకుండా మరి ఈ వర్షాలు పడతా ఉన్నాయి మరి ధాన్యం మరి స్టార్ట్ చేయటానికి మరి వెసులుబాటు ఉండదు కాబట్టి సకాలంలో రైస్ మిల్లలకి పంపించి వాళ్ళని ఇబ్బంది కాకుండా చూడాల్సిన అవసరం ఉంది మరి అంతేకాకుండా మరి సన్నాలకి ఇస్తామని చెప్పి బోనస్ పోయిన సంవత్సరం ఇవ్వాల్సిన డబ్బులు ఇంకా ఇవ్వలేదు ఇంకా సన్న ఎనకులుత ఉన్నారు ఆ డబ్బులు కూడా సకాలంలో వాళ్ళకు అంది అందించాలని చెప్పి కోరుకుంటూ రైతులకి ఏలాంటి ఇబ్బంది రాకుండా మరి సకాలంలో వాళ్ళకి కనీ ధాన్యం కొన్న ధాన్యాన్ని షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత అధికారులది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మనవి చేస్తూ మరోసారి రైతులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు జై తెలంగాణ